నిజంగా ఆయనకి చిత్తశుద్ధి ఉంటే, ఆయన అంతటా ఆయనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటే, మేము ఈ తప్పు చేయలేదు అనుకుంటే, మా ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఎవరు వాళ్ళు బెదిరించలేదు అనుకుంటే ఎంక్వైరీ చేయమనండి. మీరే చెప్పారు ఛాలెంజ్ చేయండి, ఆ ఛాలెంజ్కి ఎంక్వైరీ కట్టుబడి ఎంక్వైరీ పోస్ట్ చేయండి.
బొత్స గారు, మీకు ఇంగ్లీష్ ఫాలో అవుతారు కదా సార్.
ప్లీజ్ ప్లీజ్.
లెటర్ లో ఎక్కడుంది సార్? లెటర్ లో ఉందా? దేనిపైన ఎంక్వైరీ చేయాలి సార్? థ్రెటన్ అనే పదం లేదు.
లోకేష్ గారు క్లోజ్ చేయండి.
రాజారెడ్డి గారి చెల్లి కోడలో వీసీ అవ్వలేదు, ఫ్యాక్ట్ కాదా? మెంబర్స్ అడుగుతున్నా అధ్యక్ష చూడండి, ఏమంటే నుంచోమంటాడు బొత్స గారు, ఇట్ట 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 నుంచోండి నుంచోండి అంటాడు.
ప్లీజ్ ప్లీజ్
అక్కడ ఎవరికి ఎనర్జీ లేదు నుంచునేదానికి.
ప్లీజ్ కూర్చోండి.
గతంలో ఇట్లానే అసెంబ్లీలో కూడా మాజీ ముఖ్యమంత్రి గారు ఇట్లానే వారు, ఈయనేమో ఇట్లా అంటాడు. మేము ఎవరు నుంచోమని చెప్పలేదు, మీరు నుంచోమని చెప్పారు.
ప్లీజ్
థ్రెటన్ అనే పదం ఎక్కడ ఉంది? I'm challenging. బెదిరించమన్నారే, దాని వర్షన్ ఇంగ్లీష్ లో థ్రెటన్, ఇంగ్లీష్ లో థ్రెటన్ అంటారు దాన్ని.
కూర్చోండి.
పాపం మీరు నియమించిన వీసీకి ఇంగ్లీష్ కూడా రాదు భయ్యా. బేసిక్ 5th class grammar రాదు మీ వీసీలకి. అలాంటి వాళ్ళు వీసీగా నియమిస్తారు. I'm ready అధ్యక్ష, ప్రివిలేజ్ కి మూవ్ చేద్దాం. వాళ్ళు ఒప్పుకుంది అదే, ప్రివిలేజ్ కి మూవ్ చేయండి. Let privilege committee take action. I'm ready.